jr ntr తాజాగా దేవర అనే సినిమాతో మన ముందుకు వస్తున్న సంగతి తెలిసిందే. కొరటాల శివ దర్శకత్వంలో జాన్వీ కపూర్ హీరోయిన్గా, సైఫ్ అలీ ఖాన్ విలన్గా వస్తున్న ఈ సినిమా మన ముందుకి సెప్టెంబర్ ఇరవై ఏడున రాబోతోంది. సో కరెక్ట్గా ఇక ఇరవై ఏడు రోజులున్న నేపథ్యంలో సినిమాకి సంబంధించిన ఏర్పాట్లు చాలా వేగంగా చేస్తున్నారు. సో సైఫ్ అలీ ఖాన్ ఈ సినిమాని మరి ఎంతో ఇష్టంతో చేసినట్టుగా చెప్తున్నారు. అంతేకాకుండా త్వరలోనే సైఫ్ అలీ ఖాన్ తన క్యారెక్టర్కి సంబంధించిన ఇంట్రడక్షన్ కూడా ఇందులో ఇవ్వబోతున్నట్టుగా అయితే సమాచారం. ఏది ఏమై- ఏది ఏమైనా ఇంతలో ఇప్పటికీ రిలీజ్ అయిన పాటలు అన్నీ కూడా ప్రేక్షకులని ఎంతగానో అలరించాయి. అయితే తాజాగా ఈ సాంగ్ని ఎంతో ఇష్టంతో అయితే మహేష్ కూతురు సితారా కూడా పర్ఫామ్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. మహేష్ బాబు కూతురు సితారా చేసిన ఆ డాన్స్కి ఇప్పుడు ఎంతో మంది ఫ్యాన్స్ అయిపోయినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ ఫ్యాన్స్కి సంబంధించిన ఈ విషయం మాత్రం సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. ముఖ్యంగా అభిమానులు సైతం ఈ విషయం తెలుసుకొని ఎంతో ఆనందంగా అయితే మహేష్కి ఎన్టీఆర్కి ఉన్న బాండింగ్ని చూసి మెచ్చుకుంటున్నారు. సో మహేష్ బాబు కూతురు సితార కొత్త కొత్త సాంగ్స్కి డాన్స్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుండడం మామూలే. హీరోయిన్కి తగినటువంటి అందంతో అయితే ప్రస్తుతం బాగా డెవలప్ అవుతోంది మహేష్ కూతురు సితార. సో పేరే సితార, ఇంకా ఈ తార చేసేటువంటి అల్లరి అంతా ఇంత కాదు. సో ప్రస్తుతం మహేష్ కూతురు సితార లేటెస్ట్గా దేవర సినిమాలోని సాంగ్ని పర్ఫామ్ చేయడంతో అందరూ అయితే మెస్మరైజ్ అయిపోయారు. తన డాన్స్ చూసి ఫిదా అయిపోతున్నారు. హల్చల్ చేస్తోంది ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వీడియో. మొత్తానికి త్వరలోనే సినిమాల్లో కూడా ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు.